హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష.
ఏపీలో ఈ రోజు నుంచి ఇసుక ఫ్రీ, కానీ రూల్స్ మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే అంటున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక ఫ్రీ అయినా కానీ రూల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు నుంచి ఏపీలో ఇసుక పాలసీ అమల్లోకి రానుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికార యంత్రాంగం కార్యాచరణకు సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే మొదట నిల్వ కేంద్రాలలో ఉన్న ఇసుక డంపులను నుంచి ఇసుకను అందించనున్నారు. ఇందుకు నిర్వహణ ఖర్చులు ఇంకా సీనరేజ్ మాత్రమే వసూలు చేసి ప్రజలకు ఇసుకను అందజేయనున్నారు. అయితే ఉచిత ఇసుక విధానం అమల్లోకి సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇసుకకు సంబంధించిన గుత్తేదారులు జేసీకేసీ ప్రతిమా ఇన్ఫ్రా వైదొలుగుతున్నట్లు స్పష్టం చేశారు. ఇసుక నిల్వలను కలెక్టర్లు స్వాధీనం చేసుకోవాలని కూడా సూచించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల టన్నుల ఇసుక నిల్వ ఉన్నట్లు గనుల శాఖ అధికారులు వెల్లడించారు. ఇంకా అలాగే మూడు నెలలకు ఎనభై ఎనిమిది లక్షల టన్నులు, ఏడాదికి మూడు పాయింట్ ఇరవై కోట్ల టన్నులు ఇసుకను డిమాండ్ ఉందని అధికారులు తెలిపారు. ఏపీలో ఫ్రీ ఇసుకకు సంబంధించి బిల్లులు కూడా జారీ చేశారు. ఇంకా రూల్స్ కూడా తెలుసుకుందాం. కేవలం ఆన్లైన్ వే బిల్లులు జారీ. అయితే ఇసుక వినియోగదారులకు తొలుత వారం పది రోజుల చేతి రాతతో వే బిల్లును ఇవ్వనున్నారు. తరువాత ఆన్లైన్ వే బిల్లులు జారీ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎడ్ల బండలో నేరుగా తెచ్చుకునేలా వాగులు, వంకలు, చిన్న నదుల్లో ఎడ్ల బండ్ల ద్వారా నేరుగా ఇసుక తవ్వి తీసుకెళ్లేలా వీలు కల్పించారు. సమీప గ్రామ ప్రజలు అక్కడి నిర్మాణాల అవసరాలు అక్కడి ప్రభుత్వ నిర్మాణాలకు ఎడ్ల బండ్ల ద్వారా మాన్యువల్ గా ఇసుకను తవ్వి తరలించుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. ఇక నిల్వ కేంద్రాలలో ఇసుక ధర తెలిపేందుకు అక్కడ బ్యానర్లను ఏర్పాటు చేస్తారు. కలెక్టర్, జిల్లా గనుల శాఖ అధికారి పేరిట సంయుక్తంగా బ్యాంకు ఖాతా తెరిచి ఇసుకకు ప్రజలు చెల్లించిన సొమ్మును ఆ ఖాతాలో వేయనున్నారు. ఇందులో జేసీకేసీ, ప్రతిమ ఇన్ఫ్రాలు ఇసుక తవ్విన ఖర్చు, నిల్వల కేంద్రానికి రవాణా చేసిన ఖర్చుని ప్రభుత్వం వద్ద ఉంటుంది. త్వరలో ఆ రెండు స్థలాలకు తొలగింపు నోటీసులు ఇచ్చాక వాళ్ళు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బకాయిల లెక్కలు తేల్చి ఈ సొమ్మును బాకీ కింద జమ చేయనున్నారు. ఇక నదుల్లో అయితే ఇసుక అక్రమ తవ్వకాలను పాల్పడకుండా నిల్వ కేంద్రాల నుంచి తీసుకున్నది అక్రమంగా విక్రయాలు జరపకుండా ప్రత్యేక నిఘాను కూడా ఉంచనున్నారు. నిల్వ కేంద్రం నుంచి తరలించే ఇసుకకు వేబిల్లులు జారీ చేస్తారు. సెక్యూరిటీ స్టేషనరీ పత్రాలతో కూడిన వేబిల్లును గనుల శాఖ ప్రధాన కార్యాలయం నుంచి జిల్లాలకు పంపిస్తున్నారు.
అని
సీనరేజ్ కింద టన్నుకు ఎనభై ఎనిమిది రూపాయలు తీసుకుంటారు. గుత్తేదారులకు ఉన్న జీసీకేసీ ప్రతిమా సంస్థలు ఇసుక తవ్వినందుకు టన్నుకు ముప్పై రూపాయలు చొప్పున వసూలు చేయనున్నారు. బోట్స్మెన్ సొసైటీల ద్వారా తవ్వించిన ఇసుక అయితే టన్నుకు రెండు వందల ఇరవై ఐదు చొప్పున తీసుకుంటారు. ఖర్చు నుంచి దూరంగా ఉన్న నిల్వ కేంద్రానికి ఇసుక తరలించి ఉంటే రవాణా ఖర్చు కింద టన్నుకు కిలోమీటర్ నాలుగు రూపాయల తొంభై పైసలు చొప్పున లెక్కిస్తారు. నిర్వహణ ఖర్చు కింద టన్నుకు ఇరవై రూపాయలు తీసుకోనున్నట్లు అధికారులు తెలిపారు. వీటన్నిటికీ కలిపి పద్దెనిమిది పర్సెంట్ జీఎస్టీ వేస్తారు. ఆయా స్టాక్ పాయింట్లలో టన్ను ఇసుక ఎంత అనేది కలెక్టర్లు నిర్ణయిస్తారు. ఇందులో ప్రభుత్వం రూపాయి కూడా తీసుకోదు. గతంలో ప్రభుత్వం ప్రతి టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున గుత్తేదారు నుంచి వసూలు చేసేది.
సీనరేజ్ కింద వసూలు చేసే ఎనభై ఎనిమిది రూపాయలు జిల్లా, మండల పరిషత్, గ్రామ పంచాయతీల ఖాతాలకు ప్రతి నెల జమ చేయనున్నారు. ఇదండి మరి ఈ రోజు నుంచి ఏపీలో ఇస్తున్నటువంటి ఫ్రీ ఇసుక గురించి పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఇసుక మాత్రం ఫ్రీయే, కానీ దానికి సంబంధించిన అదనపు ఖర్చులు కానీ, తవ్వే ఖర్చులు కానీ, ట్రావెలింగ్ ఖర్చులు కానీ అన్నీ మనమే భరించాలి మరి.